Good morning friends. చాలామంది ఏమంటారంటే అద్దెలలో అవమానాలు, ఇరుగు పొరుగు వారు బాగలేకపోయిన అవమానాలే, ఇంటి ఓనర్లు అవమానిస్తారు అని అంటారు. నాకు తెలిసినంతవరకు అద్దెల్లు సొంత ఇల్లు కాదండి. సొంత ఇల్లు కట్టుకున్నా కూడా నీ పక్కన నువ్వు ఇల్లు కట్టుకునేటప్పుడు ఎవరు ఉండరు. నువ్వు కట్టుకున్న తర్వాత నీ పక్కన ధనవంతుడు కట్టుకున్నాడు అనుకో, వాళ్ళు మంచి వాళ్ళు అయితే ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు అవతల వాళ్ళని తక్కువగా చూసే వాళ్ళు అయితే ఇక మీ పని అయిపోయినట్టే. మీరు ఇల్లు అమ్ముకొని పోలేరు, అక్కడ ఉండలేరు, రోజు అశాంతిగానే జీవించాలి. సొంత ఇల్లే ఇరుగు పొరుగు వారు కరెక్ట్గా లేనప్పుడు అద్దెల్లైనా సొంత ఇల్లైనా ఒకటే. ఓనర్లు మంచి వాళ్ళు అయితే అద్దెల్లైనా ఒకటే. కాకపోతే అద్దెళ్ళకు ఉండే అవకాశం ఏంటంటే ఈ ఇల్లు కాకపోతే ఇంకొక ఇల్లు మారచ్చు. కానీ సొంత ఇల్లుకి ఏంటంటే ఎక్కడికి మారలేము, ఇల్లు అమ్ముకొనే పోవాలి. దాన్ని అమ్ముకోలేము, అక్కడ ఉండలేము. ఇది సమస్య. చాలామంది చెప్తారు అద్దెంట్లో మాకు అవమానాలు జరిగినది. ఇది ఏ ఇంట్లో అయినా జరండి, మీకు అద్దిల్లే కాదు సొంత ఇల్లే కాదు, మీకు సరైన సంపాదన లేకపోతే ఎక్కడైనా అవమానాలు జరుగుతాయి. అసలు లోపం మనలో పెట్టుకున్నాం, వేరే వాళ్ళని ఎలా అంటాం? మరి సరైన సంపాదన ఉండాలి, సరైన ఉద్యోగం ఉండాలి, లేకపోతే సరైన వ్యాపారం ఉండాలి. ఇవి ఉంటేనే సమాజంలో రెస్పెక్ట్, గౌరవం. నీ సొంత ఇల్లే, నీ ఇంట్లో నువ్వే ఉంటావు, కానీ ఆ టైం ఉండేరు, పిలిచి పిలిచి అడుగుతారు. చాలామందికి అదొక అలవాటు. వాళ్ళకి చెప్పిన సమాధానం మనం చెప్పకపోతే వాళ్ళు కక్ష కడతారు. వాళ్ళు ఎందుకు కక్ష కడతారు? మేము గొప్ప వాళ్ళమే, మా మాట మీరు ఎందుకు వినరు, మీరు మాకు ఎందుకు సలాం కొట్టరని. ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. మొదట మనం ప్రశాంతంగా అక్కడ జీవించాలంటే వాళ్ళకి తాళం కొట్టాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి, సున్నితంగా తప్పించుకునే మార్గం తెలిసి ఉండాలి. లేదు మా ఇంట్లో మేము ఉంటాం, మా కూడు మేము తింటాం, మా గుడ్డ మేము కట్టుకుంటాం, మీరు చెప్పినట్టు మేము ఎందుకు వినాలని అనుకో, అక్కడ సమస్య మొదలైద్ది. అక్కడి నుంచి మనకి సినిమా కష్టాలు మొదలవుతాయి అన్నమాట. అందుకని సమాజంలో బతకాలంటే ఒదిగి ఉండాలి. మనకి అది బోధపడాలంటే వయసులో బోధపడదు. అప్పట్లో ఆవేశాలు అవన్నీ ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారంటే చట్టం, న్యాయం, ధర్మం స్వతంత్రంగా జీవే ఎవరంతటా వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది కదా అనుకుంటారు. వాస్తవానికి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది మనకు లేదు. డబ్బు సంపాదించిన వాడికి ఇక్కడ పలుకుబడి, పరపతి, డబ్బు, ఈ హోదా ఉన్న వాళ్ళకే వ్యక్తిగత స్వేచ్ఛలు ఉంటాయి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి వ్యక్తిగతంగా స్వేచ్ఛలు అయితే ఉండవు. అందరితో అణిగి మణిగి ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. లేకపోతే వాళ్ళు మన మీద కక్ష కడతారు. <chuckles> నలుగురు మనుషులు ఒకటైతే మనం ఏం చేయగలం? మన మాట చెల్లితే ఒక రాజకీయ ఒక ఏదో పార్టీ తరఫున వెళ్ళావు, ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, వాళ్ళ తరఫున ఎవరో ఫోన్లు చేస్తారు. నీ పని ఎంతో ఏదో ఒక సమస్య పరిష్కారం చేసి అయితే పంపుతారు. ఏది లేనివాడికి ఎవరు చేస్తాడు? గంట పొద్దున్న రా, సాయంత్రం రా అంటారు. ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళావు, ఏ ఆఫీస్కి వెళ్ళినా కానీ నువ్వు రూల్స్ మాట్లాడితే పని జరగదు. సామాన్యుడు ఎలా ఉండాలంటే అణిగి మణిగి ఉండాలి, వినయ విధేయతతో ఉండాలి. నమస్కారం పెట్టండి వాళ్ళకి. ఎలా ఉండాలి, జాలి కలిగేటట్టు ఫేస్ పెట్టండి. అలా పెడితేనే మన పనులు అవుతాయి. ఇది మనం సంపాదించుకోలేకపోవటం వల్ల మన దౌర్భాగ్య పరిస్థితి అని అనుకోండి. అంతేగాని మేము మా జీవితాన్ని మేము స్వతంత్రంగా జీవిస్తున్నాం, అని మనం ఇట్లాంటి రూల్స్, ఇలాంటి మాట్లాడే రైట్స్ మనకు లేవు. ఎందుకంటే బరితున్నోడి చేతిలో ఉన్న బర్రె, బలం ఉన్నోడిదే రాజ్యం. గెలిచినోడే ఏది చెప్తే అది రైట్. ఓడినోడు చెప్పేది రాంగ్. బలహీనులు బలవంతుల్ని ఫాలో అవ్వాలి గానీ, వాళ్ళతో రూల్స్ మాట్లాడకూడదు. వాళ్ళు చెప్పిందే రైటు. వాళ్ళు చెప్పిందే వేదం. వాళ్ళు చెప్పిందే ధర్మం. వాళ్ళు చెప్పిందే న్యాయం. తెలిసినోడు వాళ్ళకి చప్పట్లు కొడతా పనులు జరిపించుకుంటాడు. తెలియనోడు రూల్స్ మాట్లాడి బాధపడతా ఉంటాడు. ఇదే జీవితం యొక్క పరమార్థం, ఏం లేదు. నాకు తెలిసింది ఏంటంటే, నేను అన్ని ఆలోచన చేశాను. నేను కూడా సొంత ఇల్లు, సొంత ఇంట్లో పక్కన ప్రాబ్లం ఫేస్ చేశాను. అద్దెలలో ఫేస్ చేశా. కానీ అద్దెలలో కూడా ప్రశాంతంగా ఉంటున్నాం. ఎందుకుంటున్నామంటే మనకు పక్కన ఇరుగు పొరుగు వారు మన పక్కన చేరిన వాళ్ళని బట్టి మన యొక్క ప్రశాంతత ఉంటుంది. వాళ్ళు కూడా మనలాగే ఎవరితో మనకి ఎందుకు అనుకుంటే మనం హ్యాపీగా జీవించవచ్చు. వాళ్ళు కూడా కావాలి, అందరి విషయాలు కావాలని మనల్ని కదిలించి కదిలించి పలకరించుకుంటే గొడవలు, ప్రశాంతత కోల్పోతాం. ఇది సొంత ఇల్లైనా తప్పదు ఈ ప్రాబ్లం, అద్దె ఇల్లైనా తప్పదు. కాకపోతే సొంత ఇంటికి అద్దె ఇంటికి ఉండే తేడా ఏంటంటే, అద్దె ఇంట్లో ఉండే ఆనందాలు ఏంటంటే, ఇక్కడ నచ్చకపోతే ఇంకొక ఇంటికి మారచ్చు, ఇంకో బజారుకి మారచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది డబ్బులు సంపాదించుకుంటా ఉంటే. కొత్త కొత్తగా ఉంటుంది. కానీ సొంత ఇల్లు అయితే అక్కడే ఉండాలి. కాకపోతే సొంత ఇల్లు వాళ్ళ బెనిఫిట్స్ ఏంటంటే, మనకి ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు ఫైనల్ స్టేజ్లో మన పిల్లలకి ఇబ్బంది లేకుండా, మన పెద్దలకి ఏదైనా బాగాలేనప్పుడు ఇబ్బంది లేకుండా మన ఇంట్లో మనం ఏం చేసినా ఏం అనరు. అది అద్దె ఇల్లు అయితే ఏదైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఇంటికి రావద్దు, ఇంటికి తీసుకురావద్దు అంటారు. అప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు. ఆ ఫైనల్ స్టేజ్లో ఇబ్బంది పడతారే కానీ మిగతా జీవితం అంతా అద్దెలలోనే హ్యాపీగా ఉంటుంది. కాకపోతే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సొంత ఇల్లు అనేది ఎక్కడో చాట ఊరికి దూరంగా అయినా సరే మన బడ్జెట్లో అనేది ఒకటి ఉండాలి. అక్కడ మనం ఉండాల్సిన అవసరం లేదు. మన జీవితం అంతా రెంటింట్లో ఉండి వారం వారం, ఆదివారం ఆదివారం, నెలకు ఒకసారి పోయి ఇల్లు శుభ్రం చేసుకుని వస్తుండాలి. చాలామంది అలాగే చేస్తున్నారు ఈ రోజుల్లో, కోట్ల రూపాయలు ఆస్తున్న వాళ్ళు కూడా. వాళ్ళ ఊర్లలో పొలాలు ఉంటే ఇల్లు ఉంటాయి. పట్టణాల్లో వచ్చి హ్యాపీ వాళ్ళకి నచ్చినట్టుగా మంచి ఇల్లు రెంట్కి తీసుకుని ఉంటారు. కానీ ఏంటంటే అండ చూసుకొని కొండ బాకమన్నారు. ఊర్లో ఇల్లు ఉండాలి, పట్టణంలో మనకు నచ్చినట్టు బతకాలి. ఇది జీవితం యొక్క స్టైల్. ఇది తెలుసుకున్నాడు హ్యాపీగా జీవిస్తాడు. మనం ఓపికన్నంతకాలం అద్దెళ్ళలో ఉంటాం. ఓపిక లేని ఫైనల్ స్టేజ్లో మన సొంత ఇంటికి పోయి పడటం. అప్పుడు అది సొంత ఇల్లు అనేది ఉపయోగపడుద్ది. అందుకని మీకు నచ్చినట్టు ఇల్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని అప్పులు పాలు మటుకు కావద్దు. ఎందుకంటే పక్కనుండి వాళ్ళు ఇరుగు పొరుగు, నువ్వు 2 అంతస్తులు కడితే ఆ పక్కన వాళ్ళు 4 అంతస్తులు కడతారు. నువ్వు 4 అంతస్తులు కడితే పట్టణంలో అతను 5 అంతస్తులు కడతాడు. అప్పుడైనా మనకి మన ఇంటికన్నా అవతల ఇల్లు ఎత్తులేసింది వాస్తు తేడని చెప్పి గొడవ పెట్టుకుంటే ప్రయోజనం ఏం లేదు. ఎవరి ఇల్లు వాళ్ళదే, ఎవరి పర్మిషన్ వాళ్ళే. గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. అంతేగాని నా ఇంటికన్నా ముందు నీ ఇల్లు ఉంది, నా ఇంటికన్నా ఎత్తు నీ ఇల్లు ఉంది, ఇలా గీరి గీరి గొడవలు పెట్టుకుంటే అశాంతి తప్పనించి అంతకు మించి ఏముండదు. <laughs> ఇవన్నీ సహజంగా సొంత ఇంట్లో ఉంటే, అద్దెంట్లో ఉంటే ఈ కష్టాలు అనేది. ఇక్కడ మనం ఇంటి ఓనర్లని నిందించాల్సిన అవసరం లేదు. నచ్చకపోతే ఇంకో ఇంటికి ఖాళీ చేసి వెళ్ళిపోతాం. అంతే, అంతకుమించి ఏముంది? అసలు సమస్య అంతా ఎక్కడ వస్తుంది? ఇరుగు పొరుగు వాళ్ళతో ముచ్చరించినప్పుడు సమస్య వస్తుంది. సైలెంట్గా నువ్వు ఎక్కువ పొద్దుపోలేదని ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకో, లేకపోతే టీవీ చూడు, లేకపోతే నీ వర్క్ నువ్వు చేసుకో. కాలక్షేపం కబుర్ల కోసం పోయినప్పుడే సమస్యలు ఎక్కువ వస్తాయి. నీ డేటా అంతా వాళ్ళు లాగుతారు, వాళ్ళ డేటా అంతా నువ్వు తెలుసుకుంటావు. వాళ్ళకి బాగుందంటే నీకు అసూయ కలిగిద్ది, నీకు లేదంటే వాళ్ళకి చులకనైపోతావు. ఇవన్నీ కాకుండా అసలు నీ విషయాలు చెప్పకుండా సైలెంట్గా ఉండు. నీ జోలికి ఎవరు వస్తారు? నిన్ను ఎవరు ఏం చేయలేరు.
అంటే చెప్పాను కదా! అణిగి మణిగి ఉండేవాడు అందరిలో ఘనుడు. నేను చెప్పాను కదా! ఎక్కడికి పోయినా రూల్స్, రెగ్యులేషన్స్ మాట్లాడకూడదు. అక్కడ పరిస్థితి అవతల వ్యక్తిని బట్టి మన ప్రవర్తన ఉండాలి. అవతల వ్యక్తి గొప్పవాడైనప్పుడు మనం నమస్కారం పెట్టాలి. వీళ్ళ చేతులు కట్టుకొని నేను మాట్లాడాలి. అంతేగాని స్టైల్‌గా జేబులో చేతులు పెట్టుకొని, కాలర్ ఎగరేసి నేను ఒక పౌరుడిని అని నేను మాట్లాడితే కుదరదు. పని చేయించుకో మనకు అవతల వ్యక్తి అవసరం ఉన్నప్పుడు మనమే అణిగి మణిగి ఉండాలి. సర్దుకుపోవాలి. ఇలా ఈ విషయాలు తెలిస్తే మనం బాగానే ఉంటాం. లేకపోతే బాగా సంపాదించగలగాలి. మనం సంపాదించడం చేత కాలేదు. మనం బాగా సంపాదించలేకపోయాం. అందువల్ల అవతల వాళ్ళు గొప్ప వాళ్ళైనప్పుడు వాళ్ళని మనం రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాలి. అప్పుడు సమస్య లేకుండా పోయిద్ది. ఇది అంతేగాని సొంత ఇల్లా, అద్దిల్లా ఇదేం కాదు. అవమానాలు అద్దెల్లైనా, సొంత ఇల్లైనా ఎక్కడైనా ఉండేది. టోటల్‌గా మనం సంపాదించాలి అని సంపాదించలేకపోవటం వల్లే ఈ సమస్యలన్నీ వస్తాయి. ఇది తెలుసుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. సంపాదించలేనప్పుడు సౌమ్యంగా ఉండటం నేర్చుకోండి. సంపాదించగలిగినప్పుడు సంతోషంగా మన స్వేచ్ఛగా ఉండటానికి అలవాటు చేసుకోండి. ఇది ఈరోజు నా మాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమంటారు? సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.